అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Digital media రంగంలోనే అగ్రస్థానంలో మనం టీవీ ఉంది. సో ఎప్పటికప్పుడు రిజల్ట్స్ కి సంబంధించినవి స్క్రీన్ పైన ప్లే అవుతూనే ఉన్నాయి. సో ఇక ap విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ హవా కొనసాగుతుంది, అటు కూటమి ఘన విజయం సాధిస్తుంది, ఒకవైపు విజయ దుందుబిని మోగిస్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి ఏం చెప్తారు ఓవరాల్ గా?
సో జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో అద్భుతమైనటువంటి మెజారిటీ సాధించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు అందుతున్నటువంటి లేటెస్ట్ ట్రెండ్స్ మనం చూసుకుంటే 70,000 మెజారిటీ మార్కును పవన్ కళ్యాణ్ రీచ్ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. పిఠాపురం నియోజకవర్గంలో ప్రస్తుతం ఎలాంటి సిచ్యువేషన్ ఉందంటే, సో ఈ రోడ్డు మీద వచ్చి నిలబడితే చాలు జనసేన జెండా తప్ప ఏదీ కనిపించట్లేదు. పిఠాపురంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ని ఓడించడానికి ఏ రకమైనటువంటి కుట్ర పన్నిన పరిస్థితి మనం చూసాం. సో పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వము అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శపథం పూనిన పరిస్థితి కనిపిస్తుంది. అసెంబ్లీలోకి ఈసారి ఎంటర్ అయ్యే పరిస్థితులు అని చెప్పి స్పెషల్ ఫోకస్ పెట్టారు. కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వంగాగీతను తీసుకొచ్చి అక్కడ అభ్యర్థిగా నిలబెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వంగాగీతని చివరి రోజు ప్రచారంలో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వెహికల్లో ప్రచార రథం మీద నిలబెట్టి డిప్యూటీ సీఎం కాబోతున్నారు పిఠాపురం నియోజకవర్గం నుంచి వంగాగీతను గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. వంగాగీత కూడా ఆ రోజు ప్రచారంలో ఏమని చెప్పారు, నేను ఇక్కడ మనిషిని, సో నేను మీ తోబుట్టువుని అని చెప్పి ఆమె కూడా ప్రచారంలో మాట్లాడుతూ కంటతడి పెట్టుకుని కొంత సెంటిమెంట్ పండించే ప్రయత్నం చేశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి పూర్తిగా నెగిటివ్ ఉన్నటువంటి ప్రభావం రాష్ట్ర వ్యాప్తంగా కనిపించింది. పిఠాపురం నియోజకవర్గంలో అసలు మొదటి రౌండ్ నుంచి బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గెలుపు చాలా ఈజీగా కాబోతుందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైంది.
ఎస్ వల్లి గారు, మరోవైపు మనం చూసుకుంటే కూడా ఇదే ఏదైతే కూటమి అంటే లాస్ట్ టైం ఎలక్షన్ లో చూసాము, చాలా వరకు కూడా ఇటు టీడీపీ చాలా పరాభవాన్ని అయితే ఎదుర్కొన్నటువంటి సిచ్యువేషన్. అంతకన్నా దారుణంగా ఈసారి మాత్రం వైసీపీ ఎన్ని సీట్లు వచ్చాయో మనం చూస్తా ఉన్నాం. 17కు పడిపోతుంది, అప్పుడే నంబర్ 16కు పడిపోతుంది. సో లాస్ట్ టైం కన్నా కూడా చాలా తక్కువ. అంటే జనసేన ఒకవైపు చూసుకుంటే జనసేనకి ఎన్ని సీట్లు వచ్చాయో వాళ్ళ కేటాయించినటువంటి సీట్లలో ఆ స్థానాన్ని వైసీపీ ఇప్పుడు ఇంచుమించుగా అంతకన్నా తక్కువ సీట్లనే నమోదు చేసుకుంది. సో ఎందుకంటే అంటే పవన్ కళ్యాణ్ కి చాలా వరకు ఫ్యాన్ బేస్ ఉంది, కానీ లాస్ట్ టైం మాత్రం ఆయన విజయాన్ని సాధించలేకపోయాడు. కానీ ఈసారి మాత్రం పవన్ కళ్యాణే డిప్యూటీ సీఎంగా అవుతారు, మా నాయకుడు, మా ప్రియతమ నేత అంటూ కూడా సో యూత్ అంతా ఆయనకు చాలా ఓట్లు వేసినటువంటి పరిస్థితి చూసాం. ఈ కూటమి కలయిక ఈ విజయానికి ఎంతవరకు దోహదపడింది అంటారు?
సో డెఫినెట్గా కూటమి అద్భుతమైనటువంటి ఈ కూటమి కట్టడంలో కూడా పవన్ కళ్యాణ్ పాత్ర చాలా కీలకం. సో కూటమిని నిర్మించడంలో కావచ్చు, కూటమిలో విజయం సాధించే విషయంలో కావచ్చు, చాలా కీలకమైన పాత్ర ఎవరు పోషించారంటే పవన్ కళ్యాణ్ పేరు చెప్పాలి. మ్యాన్ ఆఫ్ the match ఈ కూటమి విజయంలో సో పవన్ కళ్యాణ్ చెప్పాలి.
ఎస్, ఇటు బీజేపీ నాయకులతో, అగ్రనాయకత్వంతో, అమిత్ షాతో కానివ్వండి, మోడీతో కానివ్వండి, డైరెక్ట్ గా వెళ్ళి కూర్చొని మాట్లాడగలిగే ఒకే ఒక్క పర్సన్ మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మన దేశవ్యాప్తంగా కావచ్చు, అపాయింట్మెంట్ కూడా లేకుండా ఆయన వెళ్ళి మాట్లాడగలుగుతారు మోదీతో.
ఎందుకంటే
సో అందుకోసమే ఆయన ఈ కూటమి కూర్పును ఇంత సక్సెస్ఫుల్ గా చేయగలిగారు. 100% మీరు చెప్పిన విధంగానే ఫస్ట్ దీనికి బీజం వేసిందే పవన్ కళ్యాణ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు.
యాక్చువల్గా 2 సంవత్సరాల క్రితమే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో దానికే కట్టుబడి ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు. సో ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా జత కట్టాలి, ఏకతాటి మీద రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక బహిరంగ సభ వేదిక మీద చాలా స్పష్టంగా పిలుపునిచ్చారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత పరిణామాలు మనం చూస్తున్నాం. 52 రోజుల పాటు ఒక అక్రమ కేసు బనాయించి చంద్రబాబు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో వేస్తే ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళి, సో బేసిక్గా మనం చూస్తుంటాం పొత్తులు ఎక్కడ జరుగుతూ ఉంటాయి, పార్టీలకు సంబంధించి చర్చలు ఎట్లా జరుగుతుంటాయి, మీకెన్ని సీట్లు మాకెన్ని సీట్లు, ఓన్లీ పార్టీ కార్యాలయాల్లో మాత్రమే చర్చలు జరుగుతుంటాయి పొత్తుకు సంబంధించి. కానీ రాష్ట్రం బాగుపడాలన్న ఉద్దేశం పవన్ కళ్యాణ్లో చాలా స్పష్టంగా కనిపించింది. నాకు పదవులు ముఖ్యం కాదు, నాకు ఎమ్మెల్యే పదవా, ఎంపీ పదవా, కేంద్ర మంత్రి పదవా, ఇవేమీ నాకు అవసరం లేదు. నా రాష్ట్రం నాకు ముఖ్యం, నా ప్రజలు నా ముఖ్యం, నా రాష్ట్రం బాగుపడాలి, అభివృద్ధి చెందాలి, ప్రజలు బాగుండాలి. ఇది ఇలాంటి ఆలోచన పవన్ కళ్యాణ్కి ఉండబట్టే ఆయన రాష్ట్రం కోసం ఆలోచించాడు. కాబట్టి ఆ రోజు జైల్లో చంద్రబాబు గారిని కలిసిన తర్వాత, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారు పక్కన పెట్టుకుని, ఎస్ నేను పొత్తు పెట్టుకుంటున్నాను, రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా చెప్తున్నాను, ఇక్కడ పొత్తు పెట్టుకుంటున్నాం, ఈ పొత్తులో మేము విజయం సాధించబోతున్నాం, రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను, అరాచకాలను, అక్రమాలను ఎండగట్టాలంటే అందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పి ఏదైతే నినాదం తీసుకున్నాడో పవన్ కళ్యాణ్, ఆ నినాదానికి కట్టుబడి ఇప్పుడు అద్భుతమైనటువంటి విజయం, అంటే కూటమి కట్టడంలో కీలక పాత్ర, ఇప్పుడు విజయంలో కూడా కీలక పాత్ర పవన్ కళ్యాణ్ అని చెప్పి స్పష్టంగా చెప్పాల్సిన పరిస్థితి ఉంది.
ఎస్ వల్లి, మీరు చెప్పినట్టే 100%. ఎందుకంటే జైలు నుంచి బయటకు రాగానే ఆయన మీడియా ముఖంగా చేసినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో దానిపైన చాలా విమర్శలు వచ్చాయి. కూటమి కడతారంట, దత్తపుత్రుడు చంద్రబాబు దత్తపుత్రుడు అంటే కూడా చాలా వరకు విమర్శలు చేశారు. కానీ అవన్నీ తారుమారైనటువంటి పరిస్థితి. ఇప్పుడు చాలా మంది కూడా వ్యతిరేకించారు, ఏంటి కూటమియా, ఎలా కట్టబోతున్నారు, ఏంటి ఆల్రెడీ ఫెయిల్యూర్ పొలిటీషియన్ పవన్ కళ్యాణ్ అనేసి చాలా మంది విమర్శలు చేస్తూ ఉంటారు. వీళ్ళకి రాజకీయాలు చేయడం చేత కాదు, సినిమాలే తీసుకోవాలంటూ కూడా సోషల్ మీడియాలో కానివ్వండి.
ప్రియాంక, ఒక విషయం, అసలు ప్రభుత్వం పాత్ర ఏంటి, ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా మంచి చేసింది, ఎలాంటి కార్యక్రమాలు చేసింది, వీటి గురించి చెప్పాలి. అసలు ప్రతి శాఖకు సంబంధించి ఒక మంత్రి ఉంటారు కదా, వాళ్ళ శాఖకి సంబంధించి సమాచారం ప్రజలకు ఇవ్వాలి. ఈ శాఖకి సంబంధించి ప్రజలకు ఇంత మంచి చేశాం, సో ప్రభుత్వ కార్యక్రమాలు ఈ విధంగా మంచి జరిగినాయి, వీటి గురించి చెప్పాలా. ఎక్కడా వీటి ప్రస్తావన ఉండదు. పవన్ కళ్యాణ్ ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు, పవన్ కళ్యాణ్ ఎంతమంది భార్యలు ఉన్నారు, భార్యలు కూడా అంటలా. అసలు స్వయానా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పరుష పదజాలాన్ని వాడారు.
పెళ్ళాలు పెళ్ళాలు మార్చినట్లుగా ఇప్పుడు పార్టీలతో పొత్తు పెట్టుకుంటాడని చెప్పి ఇంత పరుషంగా, ఇంత ఏహభావ్యంగా అసలు రాష్ట్రం గురించి మాట్లాడరు నాయన, అభివృద్ధి గురించి మాట్లాడరు నాయన, అసలు రాజధాని గురించి మాట్లాడండి, పోలవరం గురించి మాట్లాడండి, వెనకబడిన జిల్లాల గురించి మాట్లాడండి, అసలు ఇవేమీ పట్టించుకోకుండా కేవలం ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ పర్సనల్ విషయాల్లోకి చొరబడి ఈ విధంగా కామెంట్స్ చేయడం సో పూర్తిగా ప్రజల్లో ఒక నెగిటివ్ తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రం గురించి ఎక్కడ మాట్లాడాల, బటన్ నొక్కడం డబ్బులు వేయటం, బటన్ నొక్కడం డబ్బులు వేయటం, డబ్బులు లేకపోతే సో వేల కోట్ల రూపాయలు ఆర్బీఐ నుంచి ఎక్కడి నుంచో అప్పులు తీసుకురావటం, అప్పులే కనపడుతున్నాయి, అప్పులు తీసుకురావడం, పంచడం, సంపదను క్రియేట్ చేయట్లేదు.
అప్పు తెచ్చుకోవడం.
చాలామంది ఈ కూటమికి సంబంధించి మేనిఫెస్టో గురించి కూడా చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఏంది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలే ఇందులో పేర్లు మార్చి పెట్టేశారు, సో వాళ్ళకి మీకు తేడా ఏముందని చెప్పేసి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నారు ప్రతిపక్షం ఉద్దేశించి గతంలో. అయితే దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా చెప్పారు, సంపద సృష్టిస్తాం, ఇక్కడ సంపద సృష్టించి ఆ సృష్టించిన సంపదను పేదలకు పంచుతాం, అప్పుడు రాష్ట్రం అభివృద్ధి గాడిన పడుతుంది, అప్పుడు రాష్ట్రం సంక్షేమం దిశగా ముందుకు పోతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సంపద సృష్టించిన పరిస్థితి ఉందా? సంపద సృష్టించలేదు.
ఆంధ్ర నుంచి చాలా వరకు ఇక్కడికి వలసలు వచ్చి మరి ఇక్కడ ఉపాధి అవకాశాలు స్విగ్గీ, జొమాటోలో కూడా పనిచేసుకుంటూ చాలా వరకు కార్మికులుగా మారినటువంటి సిచ్యువేషన్ ని కూడా మనం చూసాం. ఎందుకంటే అక్కడ సంపద అనేది సృష్టించలేకపోవడం, యథాతథంగా అప్పులు తెచ్చేసి వెళ్ళడం, ఆర్బీఐ నుంచి అప్పులు తెచ్చుకోవడం, ఇక్కడ పనిచేయడం, సంక్షేమ పథకాలు అంటూ ప్రతి ఇంటికి. వాస్తవంగా చెప్పాలంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, కానీ ఆయన ఓడిపోవడానికి కారణం ఏంటి? అప్పులు చేసి మాకేదో పెట్టండి అనేసి అక్కడ ప్రజలు అనుకోవట్లేదు. అక్కడ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. మార్పు కోరుకుంటున్నారు కాబట్టి ఈ రోజు అంటే గతంలో ఏ విధంగా వచ్చిందో రిజల్ట్ అంతకు తారుమారు అయిపోయి కూడా ఈ రోజు 20 కంటే తక్కువ వస్తా.
సో 2019లో ప్రియాంక 23 స్థానాలకే తెలుగుదేశం పార్టీ గెలిచిన పరిస్థితుంది. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ 23 కూడా వచ్చే పరిస్థితి కనపట్టలేదు, మరింత దిగజారిపోయింది. అసలు తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే ఒక అద్భుతమైనటువంటి విజయం తెలుగుదేశం పార్టీకి ఇట్లా కూటమికి వస్తుంటే, సో ఘోర పరాభవం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుందంటే ప్రజలు ఏ రకంగా చేదరించుకుంటున్నారో ఈ మంత్రులను కానీ ఈ ముఖ్యమంత్రులను కానీ ప్రజల మనసుల్లో వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా ఈ రిజల్ట్స్ అద్దం పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో పవన్ కళ్యాణ్ గురించి మనం ప్రత్యేకించి మాట్లాడుకోవాలంటే కనుక పిఠాపురంలో ఆయన్ని ఓడించాలని పెద్ద ఎత్తున కుట్ర జరిగింది. అసలు ఎలాంటి కుట్ర జరిగిందో ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తాడంటే కాపు మహిళని వంగగీతను తీసుకొచ్చి అక్కడ పోటీ చేపించారు. తర్వాత 3 మండలాలు ఉన్నాయి అక్కడ, గొల్లప్రోలు కావచ్చు, పిఠాపురం కావచ్చు, తర్వాత కొత్తపల్లి. సో ఈ 3 మండలాల్లో కూడా పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు అక్కడ తీసుకొచ్చి పెద్ద ఎత్తున మద్యాన్ని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వకూడదని చెప్పి కుట్ర చేసి చివరి నిమిషంలో ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడైన ఆయన్ను కూడా తీసుకొచ్చి అసలు పర్సనల్గా ఎలాంటి వ్యాఖ్యలు చేశారంటే పవన్ కళ్యాణ్ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున విమర్శలు చేసిన పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవకూడదు, ప్రజల పక్షాన నిలబడి అనేక విషయాల్లో ప్రజలకు సమస్యలను పోరాడుతూ ప్రభుత్వ వైఫల్యాన్ని అండగొడుతూ నేను మీతో ఉంటాను, మీకోసం ఉంటాను, నన్ను 2 చోట్ల ఓడగొట్టారు అయినా నాకు బాధ లేదు, నేను గెలిచినా ఓడినా మీతోనే ఉంటానని చెప్పి ప్రజల మధ్యలో నిజాయితీగా ఉన్నాడు కాబట్టి గెలిపించారు.
అలాగే వలి గారు, ఎస్, పోలింగ్ రోజున కూడా ఏం చేశారంటే వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళని పోలింగ్ స్టేషన్ల వద్ద ఎవరైతే వైసీపీ నాయకుల తాలూకు చెందిన వాళ్ళు బలవంతంగా గ్లాస్ మీద వేయాలనుకుంటున్నటువంటి గుర్తులను వాళ్ళ చైన్ తీసుకొని ఫ్యాన్ మీద నొక్కించారనేసి దానికోసం ఘర్షణలు జరిగాయి. నెత్తిలు పగలగొట్టుకున్నటువంటి సిచ్యువేషన్ ఎక్కడా కూడా జరగనటువంటిది ఏపీలో జరిగింది. సో అంత విధ్వంసాన్ని అయితే వైసీపీ నాయకులు సృష్టించారు.
అవును అవును. సో పెద్ద ఎత్తున కుట్ర జరిగింది చాలా చోట్ల. ఉదయం 9-10 గంటలకి, అంటే పోలింగ్ స్టార్ట్ అయిన 2 గంటలకే ప్రియాంక, సో పరిస్థితి పూర్తిగా క్లారిటీ వచ్చేసింది. ఏంటంటే జనం విపరీతంగా రావటం, పక్క రాష్ట్రాల నుంచి రావటం, విదేశాల నుంచి రావటం, క్యూ లైన్లలో మహిళలు ఉదయాన్నే 9-10 గంటలకే క్యూలో నిలబడుతున్నారంటే పరిస్థితి పూర్తిగా వాళ్ళకి అర్థమైపోయింది. అందుకే కదా ఈవీఎంని తీసుకుని నేల మీద కొట్టేసి విధ్వంసం చేసింది, రాళ్ళు కర్రలు రువ్వుకున్న పరిస్థితి ఉంది. అంటే ఎవరూ కూడా పోలింగ్ బూత్కి రావద్దు, మాకు వ్యతిరేకంగా ఓటు వేయద్దు, ఇదే కదా. ఒక ఎమ్మెల్యే అయితే మీకు తెనాలి గురించి ఐడియా ఉందా?
గుండాయిజం మొత్తం. ఎస్,
అన్నాబత్తుని శివకుమార్ ఒక ఓటరు క్యూలో ఉంటే లాగి చెంప మీద కొట్టాడు.
ఆయన చెంప పలగొట్టాడు.
ఎస్, అంటే అక్కడ క్లియర్ వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అర్థమైపోతుంది, మనకి ఓటు వ్యతిరేకంగా వేస్తున్నారు, మనం ఓడిపోబోతున్నాం అని చెప్పి క్లారిటీ వాళ్ళకి 2 గంటల్లోనే వచ్చేసింది.
సో
అందుకే ఇలాంటి దాడులు చేశారు. ఎన్ని దాడులు చేసినా ధైర్యంగా నిలబడి పోలింగ్ బూత్లోకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఈ ప్రభుత్వం ఉంటే మనకు మనుగడ లేదు, ఈ ప్రభుత్వం ఉంటే మనం గెలిచే పరిస్థితి లేదు, కాబట్టి ఓడగొట్టాలని చెప్పి బ్లైండ్గా మైండ్లో ఫిక్స్ అయ్యి ఓటేశారు. ఇప్పుడు అద్భుత విజయాన్ని కూటమి కట్టబెట్టారు. వైసీపీని అధః పాతాళానికి, మీకు పవన్ కళ్యాణ్ డైలాగ్ గుర్తుండే ఉంటుంది, అధః పాతాళానికి జగన్, నేను నీ పార్టీని అధః పాతాళానికి తొక్కేయకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నీ పార్టీని కూకటి వేళ్లతో పెకలించకపోతే నేను పవన్ కళ్యాణ్ కాదని చెప్పి చాలా స్పష్టంగా ఒక వేదికగా ఆయన చెప్పిన పరిస్థితి.
ఎస్
అది నిజమైనటువంటి పరిస్థితి.
ఎస్ వలి గారు, ఆయన చాలా వరకు ఏపీలో ఎలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ప్రజల ముందుకు వచ్చి చెప్పడంలో సక్సెస్ అయ్యారనేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రుషికొండ విషయంలో కానివ్వండి, ఇంకా చాలా వరకు మైనింగ్ అక్రమం అనేది కూడా వైసీపీ నాయకులు, వైసీపీ ఎమ్మెల్యేలు తీవ్రంగా చేశారు ఏపీలో. సో దానివల్ల ప్రజలకు ఏ విధంగా నష్టం చేకూరుతుంది, ప్రజల ఆస్తులను ఏ విధంగా కొల్లగొడుతున్నారు అనే దాన్ని స్పష్టంగా ప్రజల ముందు పెట్టడంలో కూడా పవన్ కళ్యాణ్ సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఈ పథకాల వల్ల ప్రజలకు వచ్చింది ఏంటి అనే దానిపైన కూడా ఫోకస్ చేశారు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రానికి ఎలాంటి నాయకత్వం ఉంటే ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో ఇతర రాష్ట్రాలతో పోల్చి చూపించారు. సో ఇవన్నిట్లో కూడా పవన్ కళ్యాణ్ సక్సెస్ కావడంతో ఈ రోజు కూటమి కూర్పు అంతా సక్సెస్ఫుల్ గా జరిగింది. సో ఇట్లాంటి రిజల్ట్ అయితే ఏపీలో చూస్తున్నాం. ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు. అంటే ఏదో ఆయన పథకాలు ఇచ్చేస్తున్నారు.
అసలు మనకి రిజల్ట్స్ చూస్తుంటే సో కొన్ని జిల్లాల్లో క్లీన్ స్వీప్, సో తూర్పుగోదావరి కావచ్చు, పశ్చిమ గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, అసలు కొన్ని జిల్లాల్లో ఖాతానే తెరవలేదు.
మనకు ఫస్ట్ రౌండ్ లోనే తెలిసిపోయింది, అటు టీడీపీ 20 ఉంటే వైసీపీ 1-2 స్థానాలను కూడా అంటే కన్ఫామ్ గా నిర్ణయించలేకపోయారు. సో ఇక్కడ సర్వే సంస్థలు కూడా చాలా వరకు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాయి ఈ యొక్క రిజల్ట్ పైన.
ఓకే, సో ఓవరాల్గా చూస్తుంటే కనుక పవన్ కళ్యాణ్ పాత్ర విజయంలో ఉంది, కూటమి కట్టడంలో ఉంది. సో ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం 70,000కు చేరువలో పవన్ కళ్యాణ్ మెజారిటీ వెళ్ళబోతోంది. ఒక అద్భుతమైనటువంటి విజయం పవన్ కళ్యాణ్ సాధించబోతున్నారు. అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఇప్పటి వరకు బయట ఉండి ప్రశ్నలు సంధించిన పవన్ కళ్యాణ్ అసెంబ్లీ వేదికగా ఆయన ప్రశ్నలు సంధిస్తుంటే చూడాలని అభిమానులు ఇన్ని రోజులు కలగన్నారు. ప్రియాంక 2014లో ఆయన పోటీ చేయలేదు. సో టీడీపీ అలాగే బీజేపీకి ఆయన సపోర్ట్ చేశారు. 2019లో ఒంటరిగా పోటీ చేశారు.
ఎస్,
రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి ఉంది.
ఓడిపోయారు.
కానీ ఆయన ఓటమి చవి చూసినా సరే నేను ప్రజలతోనే ఉంటాను. చాలామంది పొలిటీషియన్స్ వాళ్ళ జేబుల్లో ఒక రూపాయి బయటకు తీరు. ఎందుకంటే ఈయన కష్టపడి సంపాదించి సినిమాలు చేసి బయటకు తీసిన డబ్బుని ఆయన కౌలు రైతుల కోసం కష్టపడ్డాడు, భవన నిర్మాణ కార్మికుల కోసం ఆయన ఆ డబ్బులు ఇచ్చిన పరిస్థితి. కష్టంతో ఎవరైనా పవన్ కళ్యాణ్ ఇంటి గడప తొక్కితే నేను ఉన్నాను, మీకు ఎలాంటి సమస్య ఉండదు అని చెప్పి ఒక గుండెల్లో భరోసా నింపిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి నిజాయితీ ఉన్నటువంటి వ్యక్తి, ప్రభుత్వం మీద సో గొప్పగా పోరాటం చేసిన వ్యక్తి. ఈ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ ప్రభుత్వంతో, ఈ ప్రభుత్వంతో ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఉందని చెప్పి బలంగా మనసులో అనుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాస్త పవర్లోకి వచ్చిన పవర్ కళ్యాణ్గా మారిపోయిన పరిస్థితి ఉంది.
ఎస్, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా అవుతారనేసి ప్రజలంతా కూడా భావిస్తా ఉన్నారు. సో మరి కూటమి ఏ విధంగా మంత్రివర్గాన్ని కూర్పు చేస్తోందో పవన్ కళ్యాణ్ కి అలాగే జనసేన పార్టీకి ఇప్పటికే పెద్ద పీట వేసింది. సో పవన్ కళ్యాణ్ మాటకు చాలా వరకు విలువ ఇచ్చారు కాబట్టే సో ఈ రోజు
సో డెఫినెట్గా ఈ డిప్యూటీ సీఎం కూడా అభిమానులు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, సో పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, వీళ్ళందరూ కూడా సో మంచి డిమాండ్ అయితే ఉంది. సో చంద్రబాబు గారి దగ్గర కూడా లేవనెత్తున్నారు చాలామంది, డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. సో ఆయన నాకు పదవులేమీ అవసరం లేదు, సో మా అభ్యర్థులకు ఇవ్వండి అని చెప్పి ఆయన చెప్పే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. సో ఏవైనా జరగచ్చు, చూద్దాం. ఇక 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా అని చెప్తున్నారు. ఆ సమయంలో అప్పుడు ఎలాంటి మార్పులు చేర్పులు ఉంటాయి, సో మంత్రివర్గంలో ఉంటారా పవన్ కళ్యాణ్ లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. చూద్దాం ఎట్లా ఉంటుందో.
ఎస్, అండ్ వలి గారు, ఏపీలో ఒక కొత్త ఆశలతో ఇప్పుడైతే ప్రజలు ఉన్నారు. ఎందుకంటే 5 ఏళ్లలో రాష్ట్రం ఎంత విధ్వంసం కావాలో అంతకన్నా రెట్టింపు అయింది. సో 5 ఏళ్లలో 10 ఏళ్ల వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. తెలంగాణ రాకముందన్నా అంటే రెండు రాష్ట్రాలు విడిపోకముందు ఆంధ్రప్రదేశ్ ఉన్న ఏపీకి ఇంకా దానికన్నా దారుణమైన స్థితికి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ప్రజలు మాత్రం అక్కడ ఉపాధి అవకాశాలను కోరుకుంటా ఉన్నారు. సో చాలా వరకు విద్యా అవకాశాలు కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి, అక్కడ ఆ వ్యవసాయం కానివ్వండి, రాజధాని కానివ్వండి, ప్రతి అంశంలో వాళ్ళు చాలా క్లియర్ కట్ గా ఉండడంతోనే ఇలాంటి రిజల్ట్ వచ్చిందనేసి మనం చెప్పుకోవచ్చు.
యా, రాష్ట్రాన్ని గాడిని పెట్టాలి కాబట్టే కూటమికి ప్రజలు అద్భుతమైనటువంటి విజయాన్ని కట్టబెట్టారు. సో చంద్రబాబు గారు 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత ముఖ్యంగా ఈ కక్ష సాధింపులు ఇవన్నీ వైసీపీ వాళ్ళు చేశారు, కానీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం గురించే ఆలోచన ఉంటుంది. డెఫినెట్గా రాష్ట్రం సుభిక్షం దిశగా ప్రజల సమస్యలను పారదోలే విధంగా ఈ ప్రభుత్వం సో ఆ విధంగా ముందుకు పోతుందని ఆశిద్దాం. ప్రియాంక.